నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఎస్ Sridevi గారు రచించిన గమనం అనే చక్కటి కుటుంబ కథను విందామండి. ఈ కథ సాహిత్య ప్రస్థానం త్రైమాసిక పత్రికలో జూన్ 2006 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మకు బీపీ ఏమిట్రా, అసలేమైంది? రైలు దిగుతూనే ఆతృతగా అడిగింది సౌజన్య ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చిన తమ్ముణ్ణి. తల్లి హై బీపీతో హాస్పిటల్లో చేర్చబడిందన్న విషయం ఆమెకు అపనమ్మకాన్ని కలిగిస్తోంది చాలా. దినకర్ వెంటనే జవాబు ఇవ్వలేదు. ఆమె చేతిలో నుంచి బ్యాగ్ అందుకుని జనాన్ని తప్పించుకుంటూ నడుస్తున్నాడు. అతని వెనకే వస్తూ అదే విషయాన్ని గురించి ఆలోచిస్తోంది సౌజన్య. ఆమె తండ్రికి రైల్వేలో ఉద్యోగం, ఎప్పుడూ క్యాంపుల మీద తిరిగేవాడు. తామిద్దరిని చాలా జాగ్రత్తగా పెంచుకొచ్చింది తల్లి. స్కూలుకు తీసుకువెళ్ళి తీసుకురావటం, అనారోగ్యాలు కొంత వయసు వచ్చేదాకా, వయసుతో పాటు మౌలిక రూపాన్ని మార్చుకున్నా తాము పెద్దవుతున్న కొద్దీ ఇంకెన్నో సమస్యలు, వాటన్నింటినీ సమర్థవంతంగా నిర్వహించుకొచ్చిన వ్యక్తి తమ తల్లి. దేనికి చెల్లించకుండా తండ్రి సహకారం తమకు లేకపోవటం ఒక లోటని కాకుండా సహజ పరిణామంగా నిర్వచించిన వ్యక్తి. అలాంటి తమ తల్లి అంతర్గత ఒత్తిడి కారణంగా అనారోగ్యం పాలై హాస్పిటల్లో చేరటం అనే దాన్ని సౌజన్య జీర్ణించుకోలేకపోయింది. అందుకే ఆమె ధ్యాస తమ్ముడి జవాబు మీద కన్నా సమస్య విశ్లేషణ మీద ఎక్కువగా ఉంది. ఏం జరిగింది అమ్మకి? పైకి అలా నవ్వుతూ నిండుగా కనిపించినా లోలోపల బాధపడేదా? ఏ సమస్య అయినా తెలివిగా పరిష్కరించటం ఆమె బహిర్భాగమా? అంతరంగంలో వేరే విధంగా ఉండేదా అమ్మ? సౌజన్య ఆలోచనలు ఆగటం లేదు. ఇద్దరూ స్టేషన్ బయటకొచ్చారు. నువ్విక్కడే ఉండు, నేను బైక్ తెస్తాను అన్నాడు దినకర్. ఆమె ఆగిపోయింది. అతను వెళ్ళి బైకుతో రావటానికి 5 నిమిషాలు పట్టింది. ఈ కాస్త వ్యవధిలో మరికొన్ని ఆలోచనలు, మరింత విశ్లేషణ. ముందు హాస్పిటల్కి వెళ్ళి అమ్మను చూసి ఇంటికి వెళ్దాం అంది తమ్ముడితో. అతను అంగీకార సూచకంగా తలూపాడు. అసలేం జరిగింది? నాన్న కూడా రిటైర్ అయిపోయాడు. ఇద్దరూ సంతోషంగా ఉండక ఎందుకు ఇలా టెన్షన్ పెంచుకుంటోంది అమ్మ? అయినా పడాల్సిన టెన్షన్ అంతా మన చిన్నతనంలోనే పడి ఉండాలి. మళ్ళీ ఎన్నో ఆలోచనలు, జ్ఞాపకాలు. తమ్ముడు స్కూల్లో ఆటలాడి దెబ్బలు తగుల్చుకున్న రోజులు, తనకి జ్వరము, దగ్గు, జలుబు తరచుగా వచ్చినప్పటి రోజులు, అవన్నీ గుర్తొచ్చాయి. ఒకదాని తర్వాత ఒకటి జ్ఞాపకాల వలయంలో తిరుగుతున్నాయి. చెప్పాలంటే చాలా ఉంది సుజీ. నిన్న మొన్నటిదాకా మన ఇంట్లో ఏ సమస్యలు లేవు. అమ్మ కూడా బాధ్యతలన్నీ తీరి సంతోషంగా ఉండేది. మా పిల్లల్ని తీసుకుని పార్కుకు వెళ్ళటం, తనంతట తను లైబ్రరీకి వెళ్ళటం, జయతో గుడికి వెళ్ళటం అంతా సరదాగా గడిచింది అన్నాడు. మరిప్పుడేమైంది?
నా ఆలోచన తప్పేమో తెలీదు అన్నాడు దినకర్. ఏమిటి? రిటైర్ అయిన వాళ్లను కొంతకాలం పాటు మానవ వనరుల శాఖకు పంపిస్తే బాగుంటుందేమో. నిన్న సాయంత్రం 6 దాకా పనిచేసిన వ్యక్తి ఈరోజు ఉదయం నుంచి ఒక్కసారి శక్తిహీనుడవ్వటమో ఏమీ చెయ్యలేని నిరాసక్తుడవ్వటమో జరగదు. నిర్దిష్టమైన వ్యాపకం అనేది లేకుండా ఎలా ఉండగలుగుతారు? నాన్న గురించా నువ్వనేది? అడిగింది సౌజన్య. అవును, హెచ్ఆర్టీకి వాళ్ళని సరెండర్ చేస్తే వాళ్ళ సేవల్ని ఏ సమాజ సేవకో వినియోగించుకుంటే ఈ రోజున మనం ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. వాళ్లల్లో కొందరిలో కొన్ని నైపుణ్యాలు ఉండొచ్చు. ఉద్యోగం ఒక ఆటంకం కాగా సంగీతం, పెయింటింగ్ లాంటి హాబీలను వదిలిపెట్టేసి ఉండొచ్చు. వాళ్ళని అలాంటి అవసరం ఉన్న చోట ఉపయోగించుకుంటే వాళ్ళకి అంత త్వరగా వృద్ధాప్యం రాదు, వాళ్ళకిచ్చే పెన్షన్ ప్రభుత్వానికి భారం అనిపించదు అన్నాడు దినకర్. రిటైర్ అయ్యాక కూడా ఉద్యోగం చేయమంటే ఎవరు చేస్తారా అంది సౌజన్య. అసలు అతనిదంతా ఎందుకు చెప్తున్నాడో అర్థం అవ్వక అయోమయంగా అడిగింది. దానితో తల్లి అనారోగ్యానికి గల సంబంధం అస్పష్టంగా కనీ కనిపించనట్లుంటే ఆశ్చర్యం కూడా కలిగింది. ఉద్యోగం అనుకుంటే బాధ్యతగానో భారంగానో అనిపిస్తుంది. అందుకే ప్రవృత్తిని సంతృప్తిపరిచే చోట అన్నాను. అతడు చివరి మాటలు ఒత్తి పలికాడు. కానీ రిటైర్ అయ్యాక ఎవరైనా విశ్రాంతిగా గడపాలనుకుంటారు, నువ్వేమిట్రా ఇలా అంటావు? అలా బ్రతకగలిగే ట్రైనింగ్ అయినా ఇవ్వాలి రిటైర్ చేసే ముందు అన్నాడు అతను. ఇంతలో హాస్పిటల్కు చేరుకున్నారు. సౌజన్యకు సరైన జవాబు రాకముందే వాళ్ళ సంభాషణ ఆగిపోయింది. దినకర్ బైక్ పార్క్ చేసి వచ్చేలోపు సౌజన్య తల్లిని ఉంచిన స్పెషల్ రూమ్కి వెళ్ళిపోయింది. తలుపులు దగ్గరగా వేసున్నాయి. నెమ్మదిగా తోసింది. తల్లి మంచం మీద ఆకుపచ్చటి హాస్పిటల్ దుప్పటి మీద పడుకుని ఉంది. నిద్రపోవటం లేదు. మంచానికి కొంచెం దూరంగా దినకర్ భార్య జయ స్టూల్ మీద కూర్చుని ఏదో మ్యాగజైన్ చదువుతోంది. కొద్దిగా తోసిన తలుపుల మధ్య నిలువెత్తు విగ్రహంలా ఉన్న సౌజన్యం చూసి లేచి నిలబడి, రండి, ఒక్కరే వచ్చారా? దీనా స్టేషన్కి వచ్చారు, కలవలేదా అడిగింది జయ. ఆమె ప్రశ్న ఇంకా పూర్తవనే లేదు. వెనక నుండి దినకర్ అడుగుల చప్పుడు వినిపించింది. సౌజన్య తల్లి అన్నపూర్ణ కూతుర్ని చూసి లేచి కూర్చుంది. ఎలా ఉందమ్మా నీకు? ఒక్క అంగలో వెళ్ళి తల్లి పక్కన కూర్చుంది సౌజన్య. ఆవిడనలా నీరసంగా ఉండగా చూడటం ఆమెకు బాధను కలిగించింది. కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. ఎందుకంత బాధ? పెద్దదాన్ని అవటం లేదు, ఏవో వస్తూనే ఉంటాయి. ఈ మాత్రం దానికి నువ్వింత కంగారు పడి రావటం దేనికి? మీ ఆయనకు లీవు దొరికాక ఇద్దరూ కలిసే రావాల్సింది, అంతగా రావాలనుకుంటే అంది అన్నపూర్ణ.
కూతురు, కొడుకు, కోడలు అందరూ తన కోసం పడుతున్న తపన చూస్తూ ఉంటే ఆవిడికి ఒకవైపు సంతృప్తిగా ఉంది, మరోవైపు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నానన్న బాధ కూడా ఉంది. ఆవిడ ఈ రెండు విరుద్ధ భావాల మధ్య నలిగింది కాసేపు. అలాంటి ఎన్నో భావ వైరుధ్యాలు కొద్ది రోజులుగా ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. భర్త రిటైర్ అయి ఇంట్లో ఉంటున్నాడన్న సంతోషంతో అతడి ప్రవర్తన కలిగిస్తున్న బాధ సంఘర్షిస్తోంది. ఆయన ప్రవర్తనలో లోపం ఉన్నట్టుగాని, దానివల్ల తను బాధపడుతోందని గాని కొడుక్కి కోడలికి తెలియకుండా దాచే ప్రయత్నంలో ఇంకొంత సంఘర్షణ. కానీ ఇదంతా దినకర్ గుర్తించాడు. ఇంకా సౌజన్యతో అనలేదు. వాళ్ళ సంభాషణ మధ్యలోనే ఆగిపోయింది. పూర్తి కావలసి ఉంది. తల్లి దగ్గర అరగంట సేపు కూర్చుని తమ్ముడితో ఇంటికి వెళ్ళింది. తండ్రి ఇంట్లోనే ఉన్నాడు. టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తున్నాడు. ఎలా ఉన్నారు నాన్న? సౌజన్య ప్రేమగా అడిగింది. చాలా తీరుబడిగా నవ్వాడాయన. అమ్మను చూసొచ్చావా? లేచిందా? ఏమైనా తిన్నదా? అనారోగ్యం అసలు రాకుండా ఉండదు కానీ వచ్చాక తీసుకునే జాగ్రత్తలే మనల్ని అందులో నుంచి బయటపడేస్తాయి అంటూ ఏదేదో చెప్పుకొచ్చాడు. ఆయన మాట్లాడుతున్నంతసేపు దినకర్ ముఖం అసహనంగా పెట్టుకుంటూ మళ్ళీ ప్రసన్నంగా కనిపించేట్టు పట్టించుకోనట్లు మార్చుకుంటూ ఉన్నాడు. ఇంటి వాతావరణంలో ఇదొక కొత్త మార్పు. ఆ సాయంత్రమే అన్నపూర్ణను డిశ్చార్జ్ చేశారు. హై బీపీ కాబట్టి ఉప్పు కారం బాగా తగ్గించమని, మందులు క్రమం తప్పకుండా వాడమని, రోజు కొద్ది దూరం నడవమని, ప్రశాంతంగా ఉండమని చెప్పారు డాక్టర్లు. చివరిది మాత్రం నా చేతుల్లో లేదు గొణిగింది అన్నపూర్ణ. ఆవిడ అన్నది స్పష్టంగా వినిపించకపోయినా ముఖంలో ఖచ్చితంగా చదవగలిగాడు దినకర్. సందిగ్ధంలో పడింది సౌజన్య. ఆవిడని తీసుకుని ఇంటికొచ్చారు. ఆవిడ ఎక్కడ పడుకోవాలో, ఎలా ఉంటే ప్రశాంతంగా ఉంటుందో, ఏమేం చెయ్యకూడదో అనే ఎన్నో విషయాల మీద చాలాసేపు చర్చించాడు ఆమె తండ్రి గోపాలరావు. ఎవరికి ఏదీ తెలియదన్న నమ్మకంతో. ఇలాంటిది ఇంట్లో ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. ఆయన ఇంటి విషయాలు పట్టించుకునేవాడు కాదు. తల్లే అన్నీ చూసుకునేది, తనే చేసేది, లేదా ఇలా చెయ్యమని చెప్పేది, తాము చేసేవారు. ఇప్పుడు తండ్రిలో ఈ మార్పు, ప్రతిదీ తన ఆదేశాల ప్రకారం జరగాలన్న ఆకాంక్ష సౌజన్యకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏర్పాట్లు పూర్తయ్యేసరికి అన్నపూర్ణలో స్వల్పంగా ఉద్రేకం కనిపించింది. ఆ రాత్రి మూడు వేరువేరు సమావేశాలు జరిగాయి, మూడు వేరువేరు చోట్ల. మొదటిది సౌజన్యకి అన్నపూర్ణకి మధ్య జరిగింది ఆవిడ గదిలో. రిటైర్ అయ్యాక నాన్నలో చాలా మార్పు వచ్చిందే సూజీ. అంతకుముందు ఏమీ పట్టించుకునేవారు కాదా, ఇప్పుడేమో అన్నింట్లోనూ తలదూరుస్తున్నారు.
ఏదో చేదస్తంగా చెప్పబోతారు. ఎవరికంత తీరిక చెప్పు. జయ 9ంటికల్లా ఆఫీసులో ఉండాలి. దీనా ఎప్పుడు వెళ్తాడో ఎప్పుడు వస్తాడో వాడికే తెలీదు. ఈయన వదలరు, వాళ్ళకి విసుగు. దీనా అంటే మన పిల్లవాడు, నేను పెంచిన పిల్లవాడు. జయ వేరే ఇంటి నుండి వచ్చింది. మేము ఏమన్నా సర్దుకుపోయేంత ప్రేమ గౌరవం ఎక్కడి నుండి వస్తాయి? తెచ్చిపెట్టుకున్నవి ఎంతకాలం నిలుస్తాయి? మనం ప్రేమ చూపిస్తే దగ్గరవుతుంది, విసిగిస్తే దూరం జరుగుతుంది. అయితే దానితో పాటు వీడు కూడా దూరం అవుతాడు. సుజీ, మీ ఇద్దరిని ఎంత ప్రేమగా పెంచానే. నీ పెళ్లితో వచ్చిన లోటును వాడి పెళ్లితో పూడ్చాలనుకున్నాను. కానీ అందరినీ దూరం చేసుకుని మాకు మేమే బతకాలనుకోలేదు అంది అన్నపూర్ణ. అలా అంటుంటేనే ఆమె గొంతు రుద్ధమైంది, కళ్ళు చెమర్చాయి. తల్లి తపన అర్థమై సౌజన్య మనసు ఆర్ద్రమైంది. నువ్వన్నీ మనసులో పెట్టుకోకమ్మా. కొద్ది రోజులు నువ్వు నాన్న మా ఇంటికొచ్చి ఉండండి. నీకు మార్పుగానే ఉంటుంది, విశ్రాంతి దొరుకుతుంది. ఇక్కడ తమ్ముడికి జైకి కూడా మీ విలువేంటో తెలుస్తుంది. ఎక్కడివక్కడ వదిలేసి వెళ్తే అన్నీ సర్దిపెట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే వాళ్ళకు తెలియటం లేదు అంది. తమ్ముడు మరదలి విషయం ఆమె మనసులో ఏదో ఒక మూల ముళ్ళులా గుచ్చుకుని బాధిస్తుంది. అన్నపూర్ణ చాలాసేపు మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అడిగింది, స్పర్ధలనేవి ఎందుకు రావాలి అని. చాలా లోతైన ప్రశ్న. ప్రేమించే మనస్తత్వం ఉన్నవారిని తీవ్రంగా బాధపెట్టే ప్రశ్న. ఇద్దరి అభిప్రాయాలు కలవనప్పుడు, ఆ విషయం మీద ఇద్దరూ ఏకాభిప్రాయానికి రావలసినప్పుడు పుట్టే సంఘర్షణే స్పర్ధ. మనుషుల మధ్య ఇంటరాక్షన్స్ జరుగుతూ ఉన్నప్పుడు అభిప్రాయ భేదాలు రావటానికి అవకాశాలు ఎక్కువ. ఇంట్లో మనుషుల మధ్య సంఘటనలకు స్పందన ప్రతిస్పందనలు, చర్య ప్రతిచర్యలు లేకుండా ఎలా ఉంటాయి? అంటే స్పర్ధలు తప్పనిసరా? ఎడమొహం పెడమొహంగానో తిట్టుకుంటూ దెబ్బలాడుకుంటూనో ఉండాల్సిందేనా? కాదనిపించింది సౌజన్యకి. అంతకన్నా జవాబు దొరకలేదు. అన్నపూర్ణ తనకు తానే వెతుక్కుంది కానీ సౌజన్య నుంచి ఆశించలేదు. భోజనాల వేళ అంది సౌజన్య. అమ్మని నాన్నని కొద్ది రోజులు మా ఇంటికి రమ్మంటున్నాను దీనా. అతనేం మాట్లాడలేదు కానీ జయ మాత్రం ఒక్కసారి కళ్ళెత్తి చూసి మళ్ళీ దించుకుంది. భోజనాలయ్యాక తండ్రి దగ్గరికి వెళ్ళి కూర్చుంది సౌజన్య. అది రెండో సమావేశం. నేను చెప్పిన విషయాన్ని గురించి ఏం ఆలోచించారు నాన్న? కొన్నాళ్ళు మీరిద్దరూ నా దగ్గరకు వచ్చి ఉంటే సమస్యలన్నీ వాటంతటావే పరిష్కృతం అవుతాయి అంది. అసలు ఇప్పుడు మీ అమ్మకు గల సమస్యలేమిటి? అడిగాడు గోపాలరావు. ఒక పద్ధతి ప్రకారం పనులు చేసుకోకపోవటం, ఇంట్లో డిసిప్లిన్ లేకపోవటం. వంటింట్లో నుంచి సగం పనిలో వచ్చి టీవీ ముందు కూర్చుంటుంది మీ అమ్మ. గంట అరగంట చూసి మళ్ళీ పని మొదలు పెడుతుంది, మళ్ళీ నిద్ర. ఆ పనులు అనేవి ఎప్పటికీ అమలవు. 8:30కు జయ వెళ్ళిపోతుందా? ఇంకో అరగంటకో గంటకో అమ్మ కూడా వంటింట్లో నుంచి ఎందుకు బయటపడదు? ఎందుకు ఆ దేవులాట?
దీనా డ్రింక్ చేస్తాడు. ఆ విషయం నేను గ్రహించి చెప్తేనే గానీ మీ అమ్మకు తెలియలేదు. ఏం పెంపకమే సూజీ, మగపిల్లలు ఎంతలో చేయి జారిపోతారు. ఇన్నాళ్ళు ఏం జరిగిందో అన్నీ నాకు వదిలిపెట్టి నిశ్చింతగా ఉండమంటున్నాను అన్నాడు తండ్రి. మరొక ముళ్ళు దిగబడింది సౌజన్య గుండెలో. తండ్రి అలా మాట్లాడుతూ ఉంటే అసహనంగా అనిపించింది. ఎక్కడో లోపం జరుగుతోంది. అసలు ఆ లోపం ఏమిటో, ఎక్కడ ఎందుకు జరుగుతుందో మాత్రం అర్థం లేదు. నిశ్శబ్దంగా లేచి యువతలకొచ్చేసింది. తల్లి నిద్రపోతోంది. అదే గదిలో చప్పుడవ్వకుండా మరొక మంచం వాల్చుకుని తను పడుకుంది. గంటసేపు నిద్రపోయిందో లేదో సెల్ మోగింది. తల్లికి మెలకు వస్తుందేమోనని కంగారు పడుతూ సెల్ తీసుకుని గదిలో నుండి యువతలకు వచ్చేసింది. ఫోన్ చేసింది ఎవరో కాదు, దినకర్. నీకోసం టెర్రస్ మీద వెయిట్ చేస్తున్నాను అన్నాడు. సౌజన్య నిద్రమత్తంతా ఎగిరిపోయింది. ఆమె కాళ్ళు డాబా మెట్లకేసి దారితీశాయి. కార్పొరేట్ రంగంలో చాలా వరకు నిర్ణయాలు వైన్ కప్పు వెనక నుంచే వెలువడతాయి. నిర్ణయాలు తీసుకునే స్థాయిలో ఉన్న నేను తాగటం తప్పనో తాగననే నియమం పెట్టుకున్నాననో నా తోటి వారి నుంచి వేరుపడలేను. ఒక్క మాటలో చెప్పాలంటే సోషల్ డ్రింకింగ్ నా దృష్టిలో తప్పు కాదు. మన మీద మనకు నియంత్రణ పోయేదాకా తాగి గొడవ చేయటం తప్పు అన్నాడు దినకర్. రాత్రి 12 గంటల వేళ అవటంతో ఆరు బయట కావటం చేత చిరుగాలి సన్నగా వణికిస్తోంది. చున్నీని తలమించి భుజాల చుట్టూ కప్పుకుని కుర్చీలో ముడుచుకుని కూర్చుని ఉంది సౌజన్య. దినకర్ చెప్పింది వింది. తమ్ముడు కానీ భర్త కానీ మరెవరైనా కానీ తాగటాన్ని సమర్థించుకుంటూ చెప్పే మాటలవే, అందులో విశేషమేమీ లేదు. అలాంటి తప్పు నేను ఎప్పుడైనా చేస్తే ఆ క్షణం నుంచి తను ఎలా చెప్తే నేను అలా నడుచుకుంటాననేది జయకి నాకు మధ్య గల ఒప్పందం అన్నాడు దినకర్. సౌజన్య పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అలాంటి ఒప్పందం చాలామంది భార్యాభర్తల మధ్య ఉంటుంది. దాన్ని అతిక్రమించడం కూడా ఎంతో మంది మధ్య ఎన్నోసార్లు జరిగి ఉంటుంది. నువ్వు అలా నవ్వనక్కర్లేదు, ఇప్పటిదాకా నేను ప్రీతి చేయలేదు అంటూ నవ్వాడు దినకర్ కూడా. ఇద్దరి మధ్య వాతావరణం కాస్త తేలికపడింది. మీ మంచి కోసమేగా మేం చెప్పేది అంది సౌజన్య. ఆ విషయమో తెలుసు, మా మంచి మాకు తెలుసు అన్నాడు. మనిషికి తోటి వారి అవసరం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. తన తల్లిదండ్రుల సమయంలో నలుగురైదుగురు అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, కజిన్స్ ఉండేవారు. పెళ్లిళ్లలోనూ చావుల్లోనూ కలుసుకునేవారు. కష్ట సుఖాలు ఒకరికొకరు చెప్పుకుని బాధను పంచుకునేవారు. ఇప్పుడు అలా కాదు. అలాంటి ఆత్మీయులు లేరు, అంత చిక్కటి అనుబంధాలు లేవు. మన చుట్టూ ఉన్న వారికంటే వెనకబడకుండా ఉంటే చాలు, గుంపులో తోసుకుపోతున్నారు. ఇది ఇప్పటి జీవన సరళి.
అమ్మకి నేను డ్రింక్ చేస్తాననే విషయం తెలుసు, కానీ ఆవిడ పెద్ద డిప్లొమాట్, తెలియనట్టుగా ఊరుకుంది. అంటే బయటపడితే నేనే పాడాలి, లేకపోతే ఆవిడలాగా నేను డిప్లొమాటిక్గా ఉంటూ కవర్ చేసుకోవాలి. కానీ నాన్న మాత్రం తనొక గొప్ప విషయాన్ని తెలుసుకున్నానని అనుకుంటున్నారు. అమ్మని కోప్పడ్డారు. నాతో కూడా మాట్లాడతారట. ఏం మాట్లాడతారు? చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి అబ్బాయి అని 5 ఏళ్ల పిల్లాడికి చెప్పినట్లు చెప్తారా? సుజీ, నేను చిన్న పిల్లాన్నో నూనూగు మీసాల యువకుణ్ణో కాను ఒకరి చేత సరిదిద్దించుకోవటానికి. కొన్ని జతల కళ్ళు ఈర్ష్యగానో ఇంకొన్ని జత కళ్ళు ఆరాధనగానో చూసేంత స్టేచర్ నాకుంది అన్నాడు. సౌజన్యకు అర్థమైంది. కొన్ని విషయాలు తెలిసి తెలియనట్లు ఉండిపోతేనే బాగుంటాయి. వాటిని చర్చకు పెట్టుకోవటం వలన అందులోని సున్నితమైన పార్శ్వం దెబ్బతింటుంది. అది తండ్రికి అర్థం కాదు. ఆయన నమ్మే విలువలు వేరు. కొన్ని దశాబ్దాల పాటు అంటే ఉద్యోగం మీద ఉన్న కాలంలో వచ్చిన మార్పులు ఆయన తెలికిడిలోకి రాలేదు. అమ్మ పెంపకం సరిగ్గా లేదనేది నాన్న చేసే అభియోగం. అది అమ్మకి ఎంత బాధ కలిగిస్తుందో ఆలోచించు. మనిద్దరిలో ఏం లోపం ఉంది? ఏం తక్కువ మనకి? ఇంకా ఎలా ఉండాలి మనం? మన చుట్టూ ఉన్న వాళ్లలో మంచివాళ్ళు ఎక్కువ కష్టాలు పడటాన్ని, చెడ్డవాళ్ళు చాలా సుఖంగా ఉండటాన్ని చూస్తూ ఉంటాము. దానికి గల కారణం చెప్పనా సుజీ? సంఘర్షణ. తను చేసేది తప్పు అనుకునేవాడు చేసేది తప్పే అయినా హాయిగా బతికేస్తాడు. అది కాకుండా తప్ప ఒప్ప అనే సంఘర్షణలో కొట్టుకునేవాడు ప్రత్యక్ష నరకాన్ని అనుభవిస్తాడు. అలాంటి సంఘర్షణ ఇప్పుడు మన ఇంట్లో మొదలైంది అంటూ బయోస్కోపులో బొమ్మను తిప్పినట్లు సౌజన్య దృక్కోణంలో నుంచి తనను తప్పించి తల్లిని ఉంచాడు దినకర్. అమ్మతో ఆయనకు రోజు గొడవే, అన్నింట్లో గొడవే. పెళ్లికి ముందు 20 ఏళ్ళు, పెళ్ళయ్యాక మరొక 35 ఏళ్ళు కొన్ని పద్ధతులకు అలవాటు పడిపోయిందామె. ఈ పని ఇలా ఎందుకు చేశావనే దానికి వాస్తవానికి ఎలాంటి జవాబు లేదు. ఆ పని అలాగే చేయటం వలన ప్రత్యేకించి వచ్చిన లాభంగానే నష్టంగానే లేదు. అయినా అక్కడొక ప్రశ్న ఎదుర్కొంటోంది ఆవిడ, ఇది ఇలా కాకుండా ఇంకోలా చెయ్యొచ్చుగా అని. దినకర్ మాటలకి సౌజన్య చకితురాలయ్యింది. తమ్ముడిలో ఇంత పరిశీలన శక్తి ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించింది. నిజమే, ఎన్నో పనులు కొన్ని ఇలాగా కొన్ని మరొకలాగా చేస్తూ ఉంటారు. ఏది ఎందుకు ఇలాగా ఇంకోటి అలాగా అనేది ఎవరికి వారు ఆలోచించరు. వేరొకరి దృష్టికోణంలో నుంచే ఆ మీమాంస జనిస్తుంది. సుజీ, 8:30కు జై వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కూడా అమ్మకి వంటింట్లో ఇంకా చాలా పనుంటుంది. 9:30 దాకా అయినంత వరకు చేసుకుని టిఫిన్ తింటూ టీవీ చూస్తుంది. మళ్ళీ లేచి వెళ్ళి మిగిలిన పని చూసుకుంటుంది. ఆవిడ టీవీ చూడాలని వచ్చే టైంకి నాన్న బీబీసీనో ఎంజీసీనో చూస్తున్నారు. అమ్మ పనంతా పూర్తి చేసుకుని వంటింటికి గొళ్ళెం పెట్టేసి రమ్మంటారు. అదయ్యే పనేనా? లైబ్రరీకి వెళ్ళి తెలుగు నవలలు తెచ్చుకునేది అమ్మ. ఇప్పుడు నాన్న అదే కార్డు మీద ఫిలాసఫీ బుక్స్ తెచ్చుకుంటున్నారు. అమ్మ చదివేవి చెత్త పుస్తకాలను విమర్శ.
పిల్లలకి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదంటారు. ఈ అపార్ట్మెంట్లలో పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు? గ్రౌండ్కి వెళ్తే పెద్ద పిల్లలు కొడుతున్నారు. రోజు వాళ్ళను పార్కుకు తీసుకువెళ్ళి ఆడించి తీసుకొచ్చేదెవరు? అలా ఆడి అలసిపోయి ఇంటికొస్తే హోంవర్క్ ఎవరు చేస్తారు? చదువు ఎవరు చదువుతారు? మనల్నైనా శనివారాల్లోనే కదా వదిలిపెట్టేది అమ్మ. ఇంకా ఎన్నో. వాళ్లను టీవీ చూడనివ్వరక్క నాన్న. కాసేపు వాళ్ళు టీవీ ముందు కూర్చుంటే జయ రిలాక్స్ అయి పనులు చేసుకుంటుంది. ఇప్పుడు అలా కాదు, ఇంటికొచ్చాక ఒక్క నిమిషం కూడా తనని ఊపిరి పీల్చుకొనివ్వకుండా అల్లరి. సుజీ, ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో అందరం ప్రైవసీని కోల్పోయాము. ఆ ఒత్తిడంతా అమ్మ మీద పడుతుంది. నాన్నకు సర్ది చెప్పలేక, సజావుగా సాగిపోయేవన్నీ సమస్యలు అవుతూ ఉంటే తీర్చలేక అమ్మ సతమతమైపోతుంది. అక్క, నా ఆలోచనలు తప్పో రైటో తెలీదు. కొన్ని సంవత్సరాలుగా అలవాటు పడిన జీవన సరళిని మార్చుకోవటం ఎవరికైనా కష్టమే. అది పూర్తిగా వ్యక్తిగతానికి వదిలేసి మనుషులు కలిసి ఉండలేరా? ఒక్కళ్ళకు అనుగుణంగా మిగతా వారంతా మారిపోవలసిందేనా? అది సాధ్యమేనా? ఎంత నెమ్మదిగా మాట్లాడినా దినకర్ గొంతులో తీక్షణత చీకట్లో కత్తి అంచు మెరుస్తున్నట్లు స్పష్టంగా కనిపించింది. మనుషుల మధ్య స్పర్ధలు ఎందుకు వస్తాయో అర్థమైంది సౌజన్యకి. తమ్ముడిని తప్పుగా అర్థం చేసుకున్నందుకు బాధ అనిపించింది కూడా. తప్పు చేసినట్లు నాన్న ముందు తలంచుకునో లేకపోతే ఈ పార్టీలు అవి మానేసి ఉండాలి. అలా మానేయటం వల్ల నేనేదో కోల్పోయానని బాధపడుతూ బతకటం నా వల్ల కాదక్క. అదొక్కటే కాదు, అమ్మ ఇక్కడేదో కష్టపడిపోతుందని తనని కొంతకాలం తీసుకువెళ్తే బాగుంటుందని అనుకుంటున్నావు కాదు. కానీ సుజీ, నాది స్వార్థమే అనుకో, అమ్మని కష్టపెడుతున్నాననే అనుకో. నా పిల్లలు అమ్మ పెంపకంలో ఒద్దిగ్గా పెరగాలని నా కోరిక. వాళ్ళు ప్రేమించడం నేర్చుకోవాలి. ఇంటిని, ఇంట్లో వాళ్ళని ఒంటరిగా తొణక్కుండా అమ్మ మనల్ని పెంచుకొచ్చిందే అలాంటి స్థితప్రజ్ఞతతో. చాలా బరువైన పదం కాదు, కానీ నా పిల్లలు అలా పెరగాలని నాకుంది. ఈ విషయాలన్నీ నాన్నతో నేనే మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు దినకర్. సౌజన్య ఏమీ మాట్లాడలేదు. తండ్రికి కొన్ని ఆకాంక్షలున్నాయి, వాటికి అనుగుణంగా పరిస్థితులుండాలని ఆయన కోరిక. కానీ అందుకు సమయం మించిపోయింది. దినకర్ గాని తను గాని మా మంచి మాకు తెలియదా అనే వయసును చేరుకున్నారు. తమ చుట్టూ మార్పుకు అనువుగా లేని, తమను బయటికి వదిలిపెట్టని ప్రపంచం ఏర్పడిపోయింది. ఆ విషయం తండ్రి గుర్తించాలి. ఇద్దరూ ఇంకాసేపు అలాగే కూర్చుని ఏవేవో జనరల్ టాపిక్స్ మాట్లాడుకున్నారు. తర్వాత ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. దినకర్కి తండ్రితో మాట్లాడాల్సిన అవసరం రాలేదు. సౌజన్య సెల్ మోగటంతో అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న గోపాలరావుకి మెలకువ వచ్చింది. ఆమె డాబా ఎక్కుతుంటే చూశాడు. అల్లుడి దగ్గర నుంచేమో ఫోను అనుకున్నాడు. ఏకాంతం కోసం వెళ్తుందనుకుంటే డాబా మించి కొడుకు గొంతు వినిపించింది. ఇద్దరూ అక్కడే ఉన్నారు. అన్ని విషయాలు కొడుకుతో చెప్పటానికి అదే అనువైన సందర్భం అనిపించి తను లేచి మెట్లెక్కాడు. ఆఖరి మెట్టు మీద ఉండగా కొడుకు చెప్తున్నది తన గురించేనని అర్థమై ఆగిపోయి విన్నాడు.
ఒక్క క్షణం ఆయనకు తల దిమ్మెక్కినట్లయిపోయింది. ఉద్రేకం ముంచెత్తగా ఒంట్లోని రక్తం వడివడిగా ప్రవహించింది. క్రమంగా భావోద్వేగాలన్నీ చల్లబడ్డాయి. నెమ్మదిగా వెనక్కొచ్చి తన మంచం మీద కూలబడ్డాడు. స్పష్టంగా ఒక అవగాహన ఏర్పడింది. రిటైర్మెంట్ వలన మార్పు వచ్చింది తన జీవితంలో. వాళ్ళు ఇంతకు ముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. ఇక ముందు కూడా అలాగే ఉండాలనుకుంటున్నారు. ఆ ఒరవడిలోనే తనను ఇముడ్చుకోగలరు. 24 గంటలు విరామ సమయాన్ని చేతిలో ఉంచుకుని ప్రతిదీ గమనిస్తూ ఉంటే అన్ని లోపాలే కనిపిస్తున్నాయి. ఆ విరామం లేని రోజుల్లో కూడా ఇవన్నీ ఉన్నవే. వాటి వల్ల ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేదు. తను పట్టించుకోవటం వలన ఇబ్బందిగా మారింది. భార్యను ఎలివేట్ చేసే ప్రయత్నం తనెప్పుడూ చేయలేదు. ఆమె స్థాయికి తగిన వినోదాన్ని, విజ్ఞానాన్ని ఆమె ఎంచుకుంది. కొడుకు చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, ప్రపంచాన్ని బట్టి వెళ్తున్నాడు. తను వెళ్ళలేదు. వయసులో ఉన్న భార్యని పిల్లల్ని వదిలేసి ఉద్యోగానికి తనకది అనివార్యం. సోషల్ మూవింగ్ అనేది కొడుక్కి అనివార్యం. సుదీర్ఘంగా నిశ్వసించాడాయన. భ్రమలన్నీ తొలగాయి. తన పరిధి అర్థమైంది. మర్నాడు ఉదయం పోస్టులో కొన్ని అప్లికేషన్లు పంపించాడు. వాటిలో ఇలా ఉంది: ఉద్యోగం కావలను 60 ఏళ్ల రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగికి. దాదాపు వారం తర్వాత మొదటి రిగ్రెట్ లెటర్ వచ్చింది. ఎదుటివారి అభిప్రాయాలు మన మీద రుద్దబడటంలోని చేదు, వారికి గల తిరస్కరించగలిగే అధికారం మనకు ఛాయిస్ లేకుండా చేయటంలోని బాధ రుచికి వచ్చాయి. 30 ఏళ్ల పైబడి సర్వీస్ చేసి రిటైర్ అయిన తనకి తన అనుభవాన్ని, జ్ఞానాన్ని ఎవరైనా వినియోగించుకుంటే అదొక గుర్తింపులా అనిపించి సంతృప్తి కలిగేది. ఇప్పుడు అది దొరకలేదు. దొరకలేదంటే తనకు నైపుణ్యం లేదని కాదు, వాళ్ళకి అది అవసరం లేదని, వాళ్లకు నచ్చినట్లు లేడని. అదే సమయంలో అతనికి మరో విషయం స్ఫురించింది. ఇలాంటి ఎన్నో తిరస్కారాలను ఈ మధ్య భార్యకు రుచి చూపిస్తున్నానని. పిల్లల పెంపకం సరిగ్గా లేదనటం దగ్గర నుంచి తన అభిప్రాయాలే సరైనవని, ఆమెవి విలువ లేనివని అనటం దాకా. గోపాలరావు ఇప్పుడు రోజులో చాలా భాగం లైబ్రరీలోనో, పబ్లిక్ గార్డెన్లోని సీనియర్ సిటిజన్స్ కార్నర్లోనో గడుపుతున్నాడు. ఇంకొక కార్డు తీసుకున్న లైబ్రరీ నుండి వస్తూ తన పుస్తకంతో పాటు భార్యకు అర్థమయ్యే తేలికపాటి నవలలు తీసుకొస్తున్నాడు. మధ్య మధ్యలో ఆమెను ప్రశంసిస్తున్నాడు. తను దూరంగా ఉండి ఎలాంటి సహకారాన్ని అందించకపోయినా పిల్లల్ని, ఇంటిని పైకి తీసుకొచ్చినందుకు బాహాటంగానే ప్రశంసిస్తున్నాడు. అలా చేయటంలో ఆయనకు కొద్దిగా అసంతృప్తి లేకపోలేదు. దాన్ని తనే గరళంలా మింగాడు. తాను ఆమెను విమర్శిస్తూ ఏదో పొరపాటు జరిగిపోయిందని బాధపడుతూ ఉన్నప్పుడు ఆమె అనారోగ్యాన్ని తెచ్చుకుంది. ఆమెలో లోపాలను సరిదిద్దాలనుకున్నప్పుడు ఆమె సంఘర్షించి అనారోగ్యం తెచ్చుకుంది. ఇప్పుడు ఆమెలో స్పష్టమైన మార్పు. ఆమె టీవీ చూసే టైంకి తన పేపర్ చూడటం, మనవల్ని కొద్దిసేపు ఆడించి తీసుకొచ్చి దగ్గరుండి హోంవర్క్ చేయించటం అలవాటు చేసుకున్నాడు. వాళ్లకు మంచి మంచి ప్రోగ్రామ్స్ను తనే దగ్గరుండి పరిచయం చేస్తున్నాడు.
జయతో చేసుకున్న ఒప్పందాన్ని ఒకే ఒక్కసారి అతిక్రమించాడు దినకర్. లిమిట్ దాటి తాగాడు. తిన్న పదార్థాలు కడుపులో ఎమళ్లేదు. ఇంటికి రాగానే వాంతి చేసుకున్నాడు. భయంకరమైన వాసన గదంతా నిండింది. పిల్లలు నిద్రలేచి తండ్రిని భయంగా చూడసాగారు. వాళ్ల చూపులు ఎంతో కాలం వెంటాడాయి అతన్ని. మళ్ళీ ఎప్పుడూ తాగలేదు. తాగటాన్ని సమర్థించే సిద్ధాంతాలు కూడా ప్రతిపాదించలేదు. పార్టీల్లో అంతా డ్రింక్ చేస్తూ ఉంటే తను థమ్సప్ పట్టుకుని కూర్చోగలుగుతున్నాడు. నాన్న పోస్ట్ రిటైరల్ లైఫ్కి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఆయన ఇంట్లో ఇమిడిపోగలుగుతున్నారు, ఎలాంటి అలజడి సృష్టించకుండా అన్నాడు దినకర్ సౌజన్యతో. ఆమెకి ఈ విషయాలన్నీ తల్లి ద్వారా తెలిసాయి. మార్పు ఒకరు చెప్పి తీసుకొచ్చేది కాదు, జీవన గమన రీత్యా రావాలి. మనిషి వ్యక్తిగత సంస్కారపరంగా రావాలి. ఎదుటి వాళ్లల్లో మార్పు రావాలని మనం కోరుకున్నప్పటికీ, వాళ్ల ప్రవర్తన ఎంత బాధ అనిపించినప్పటికీ వేచి చూడాల్సిందే. వారు మారితే చుట్టూ ఉన్న వారితో సంబంధాలు బాగుపడతాయి. ఒకరు మరొకరిని మార్చాలని ప్రయత్నిస్తే అవే సంబంధాలు చెడిపోతాయి. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. నా పుట్టిల్లు చాలా సురక్షితంగా ఉంది. అమ్మ, నాన్న, తమ్ముడు అనే ఆప్తులున్నారు. నాన్న, నువ్వు ఒకరినొకరు తమకు అనుగుణంగా మార్చుకోవాలని ప్రయత్నిస్తే నాకు ఎవరో ఒకరే ఉండేవారు, రెండో వారు విరోధులయ్యేవారు, లేదా నేనే ఇద్దరికి దూరం అయ్యేదాన్ని అంది సౌజన్య దినకర్తో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.